హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రాగి సంగటి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనమైతే 1.5 గ్లాస్ బియ్యానికి, మామూలుగా రైస్కి అయితే 3 గ్లాసెస్ వాటర్ పోసుకుంటాం కదా, కానీ సంగటికి అయితే 1.5 గ్లాస్ బియ్యానికి 4 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకుంటాం, 1 గ్లాస్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే దీనికి కుక్కర్కి మూత పెట్టేసి 4 విజిల్స్, ఎగ్జాక్ట్లీ 4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. దీనికైతే 4 విజిల్స్ రావాలి, అప్పుడైతే ఇది మెత్తగా మృదువుగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. 4 విజిల్స్ అయితే వచ్చేసాక మీరు దాన్ని అయితే తీసేయండి. ఇప్పుడు అందులో అయితే మీరు రాగి పిండి వేసుకోండి. మెత్తగా ఉడికిపోయింది చూసారు కదా. ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలి. ఈ రాగి పిండి వేసుకున్న తర్వాత అయితే మంట సిమ్లో పెట్టుకొని దాన్ని అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి సంగటి రెడీ అయిపోబోతుంది. సో దీని అయితే మీరు చాలా బాగా మిక్స్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు. దేంతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగైతే మీరు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనకి సంగటి రెడీ అయిపోతుంది. చూడండి సంగటి ఎంత బాగా వచ్చిందో. మనకి ఇలా ఇంట్లోనే ఈజీగా సంగటి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి సంగటి నాకైతే నోరు ఊడిపోతుంది. సో ఈ సంగటిలోకైతే మనం చికెన్ పులుసు వేసుకొని తినేయబోతున్నాం. ఇప్పుడైతే ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోండి. కొంచెం వాటర్ అద్దుకొని దీనైతే ఇప్పుడు మనం ప్లేట్లో వేసేసుకొని అందులో మనం టేస్టీ టేస్టీ స్పైసీ స్పైసీగా ఉన్న చికెన్ పులుసు వేసుకొని యమ్మీ యమ్మీగా ఆరగించబోతున్నాం. చూడండి, సో మనకైతే చికెన్ పులుసు అయితే వేసేసుకున్నాం. Yummy yummy. Okay friends, subscribe my YouTube channel. Thank you. Bye.